International Lions Club of Vemulawada ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ వేములవాడ, అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డిపేట వారి సహకారంతో తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉచిత మెగా క్యాంప్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాసవి నగర్, శివరామకృష్ణ థియేటర్, అక్షయ రెసిడెన్సీ దగ్గర ప్రొద్దున తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒక- ఒకటి ఒకటి గంటల వరకు ఈ క్యాంపు ఉంటుంది. ఇందులో ఆర్థోపెడిక్, షుగర్, ఈఎన్టి, గుండె వైద్యం మరియు శ్రీ ఆ, గైనకాలజిస్ట్, కిడ్నీ సమస్యలు సేవలో ఉంటాయి. ఇవి అందరూ తప్పకుండా వేములవాడ పట్టణ ప్రజలు మరియు పరిసరాల గ్రామాలు వినియోగించుకోగలరు. దీన్ని ముఖ్యంగా పదహారు, పదిహేడు వా- వార్డు సభ్యులు వినియోగించుకోగలరు. సామాజిక సేవ లక్ష్యంగా లయన్స్ క్లబ్ ద్వారా ఈ సేవలు చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఎన్నో సేవాక్రమాలు చేయడం చే- చే- చేయగలము. ఇది మన Lions Club of president doctor Chikoti Santosh గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.